అయ్య బాబోయ్ కలిపురుషుడు అంతటా వ్యాపించిపోయాడు కదా కలిపురుషుని యొక్క ప్రభావము లేని ప్రదేశం ఏదైనా ఉంటే చెప్పు మేము అక్కడే ఉంటా ఆయన నవ్వి నవ్వి ఓ చిన్న దర్భచక్రాన్ని చేసి విడిచిపెట్టాడు ఇది మిమి ఎక్కడ విరిగిపోతుందో దాని ఇరుసు ఎక్కడ పడిపోతుందో అక్కడికి వెళ్ళి తపస్సు చేసుకోండి అన్నాడు అదే నైమిషారణ్యం అక్కడికెళ్ళి ఋషులు ఆశ్రమాలు నిర్మించుకుని యజ్ఞయాగాదులు చేసుకుంటున్నాను చేసుకుంటుంటే కదప కదపాలి కదండి ఈశ్వరుణ్ణి ఈశ్వరుణ్ణి తీసుకురావాలి అవతారంగా కలియుగంలో లోకులు పాడైపోతున్నారు ఎవరికి బాగా తెలుసు కలియుగ లక్షణం ఒకటి బ్రహ్మగారికి తెలుసు రెండు నారదుడికి తెలుసు చాలా పాడైపోతున్నా ఎవరికి మనం పాడైపోతున్నాం అన్న స్పృహ ఉండదు బా మనం ఎంత బాగుపడిపోతున్నామో అని అనుకుంటారు మీరు అందుకే మీరు చూడండి లోకంలో ఒక ఆశ్చర్యకరమైన సందర్భం ఉండదు ఇంకా మీకు కొంచెం తక్కువ ఉంటుంది బోటిగాడు ఈ ఉపన్యాసాలు చెప్పినటువంటి ప్రారంధానికి ఒక పెద్ద శిక్ష ఒకటి అనుభవిస్తుంటుంది